సగటు మనిషిగా బతకడమే ఎప్పుడూ నాకు ఇష్టం. ఎన్నిసార్లు పడి లేచినా అభిమానులే నా బలమని అన్నారు పవన్ కళ్యాణ్. హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగిన Hari Hara Veeramallu మూవీ ప్రీ రిలీజ్ వేడుకలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Bheemla Nayak చిత్రం విడుదల సమయంలో గత ప్రభుత్వం 100 రూపాయలు ఉన్న టికెట్ ధరని 10 రూపాయలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అప్పుడు ఇప్పుడు హిట్స్ ఫ్లాప్ సంబంధం లేకుండా అభిమానులే తనకు అండగా నిలిచారని తెలిపారు. నేను ఇక్కడ ఈ స్థాయిలో నిలబడినా, రాజకీయాల్లో పడి లేచినా అందుకు అభిమానులే కారణమన్నారు. ధర్మం కోసం పోరాటం చేసే యోధుడి పాత్ర Hari Hara Veeramallu. మొఘలుల కాలంలో హిందువుగా బతకాలంటే పన్ను కట్టాల్సిన దుస్థితిని చూపిస్తున్నాం. ఛత్రపతి శివాజీ తరహా ధర్మయుద్ధ పోరాటం నేపథ్యంలో సాగుతుంది ఈ సినిమా. కృష్ణానది ఒడ్డున ఉన్న కొల్లూరు వజ్రపు గనుల్లో దొరికిన కోహినూరు వజ్రం ఎలా మొఘలుల చేతికి చేరిందో కూడా ఈ చిత్రంలో చూపిస్తున్నామని అన్నారు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో హైదరాబాద్లో Hari Hara Veeramallu ఫంక్షన్ చేసుకుంటున్నాం. లక్షలాది మంది మధ్య జరుపుకోవాలని భావించిన వర్షాల కారణంగా వేడుకను శిల్పకళా వేదికకి పరిమితం చేయాల్సి వచ్చింది. ఇలాంటి వేడుకలు జరుపుకోవాలంటే చాలా ఒత్తిడులు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ వేడుకకి అనుమతి ఇచ్చిన శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు అని తెలిపారు.